ఉత్తర కొరియా కోసం భారతదేశం చేసిన ఆ అనౌన్స్మెంట్ ఏంటి? దలైలామాకు భారతదేశం ఎలాంటి ప్రత్యేక మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వబోతోంది? అది చైనాకు నచ్చదు. డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన ఏ ఆఫర్ని ప్రధానమంత్రి modi తిరస్కరించారు? మరియు కెనడా నుంచి భారతదేశానికి చాలా రకాల గుడ్ న్యూస్లు వస్తున్నాయి. ఆ గుడ్ న్యూస్లేంటి? ఈ గుడ్ న్యూస్లు భారతదేశ వ్యతిరేక ఖలిస్తానీలకి అస్సలు నచ్చవు. ఇలాంటి చాలా రకాల అప్డేట్ల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదట భారతదేశం మరియు చైనా గురించి మాట్లాడుకుందాం. వాస్తవానికి 14వ దలైలామా 90వ పుట్టినరోజు రాబోతోంది. దీనికోసం భారత ప్రభుత్వం ఇప్పటికే కొన్ని ప్రకటనలు చేసింది. 14వ దలైలామా పుట్టినరోజు ప్రతి సంవత్సరం జూలై 6న వస్తుంది. మరియు 3 వారాల తర్వాత వచ్చే జూలై 6న ఆయనకు 90 ఏళ్లు నిండుతాయి. అంటే ఆయన వయస్సు 90 సంవత్సరాలు పూర్తవుతుంది. ఇప్పుడు దలైలామా ఈ 90వ పుట్టినరోజు కోసం భారతదేశం లేదా టిబెట్ బౌద్ధులు మాత్రమే కాకుండా అమెరికా నుంచి జపాన్, వియత్నాం, భూటాన్, నేపాల్ మరియు ప్రపంచవ్యాప్తంగా టిబెటన్ జనాభా ఉన్న చోట, బౌద్ధులు నివసిస్తున్న చోట, బౌద్ధ మతాన్ని అనుసరించే ప్రజలు నివసిస్తున్న చోట, ప్రతి చోట దీన్ని ఘనంగా జరుపుకుంటారు. మరియు అందరూ దీనికోసం ఎదురు చూస్తున్నారు. ప్రపంచం నలుమూలల నుంచి చాలామంది ప్రజలు మరియు మత గురువులు ధర్మశాలకు వస్తారు. అక్కడ ఒక వేడుక జరుగుతుంది. దలైలామా ఇంకా తన వారసుని ఎన్నుకోలేదు. అంటే ఆయన తర్వాత 15వ దలైలామా ఎవరవుతారో దాని ప్రకటన కూడా దలైలామా ఇంకా చేయాల్సి ఉంది. తదుపరి దలైలామా చైనా వెలుపలున్న ఏదైనా దేశం నుంచి వస్తారని నమ్ముతారు. దలైలామా కూడా టిబెట్ నుంచి పారిపోయి భారతదేశానికి వచ్చారు. మరియు తదుపరి దలైలామా కూడా టిబెట్లో ప్రకటించబడితే చైనా ఆయన్ను తన అదుపులోకి తీసుకుంటుంది. కాబట్టి తదుపరి దలైలామా ఎంపికలో కూడా చాలా రాజకీయాలున్నాయి. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలలో దలైలామా 90వ పుట్టినరోజు వేడుక జరగాల్సి ఉంది. అక్కడ దలైలామా తన వారసుడి ప్రకటన చేస్తారో లేదో అనేది జూలై 6న తెలుస్తుంది. కానీ భారత ప్రభుత్వం ఈ వేడుకలో భారత ప్రభుత్వం తరపున కూడా చాలామంది ఉన్నత స్థాయి వ్యక్తులు హాజరవుతారని తెలిపింది. సిక్కిం మరియు అరుణాచల్ ప్రదేశ్లో టిబెటన్ బౌద్ధుల జనాభా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి సిక్కిం ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తమాంగ్ మరియు అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పెమా ఖండు ఇద్దరూ దలైలామా 90వ పుట్టినరోజు వేడుకలో హాజరవుతారు. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం తరపున కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు దలైలామా పుట్టినరోజు వేడుకలో పాల్గొంటారు. ఇప్పుడు దలైలామా 90వ పుట్టినరోజు సందర్భంగా చైనా స్పందన ఎలా ఉంటుందనేది ఇప్పుడు అంతటా ఉత్కంఠగా మారింది. చాలామంది రక్షణ నిపుణులు దలైలామాకు భారత ప్రభుత్వం తరపున భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. మరి దలైలామాకు భారతరత్న ఇవ్వాలా వద్దా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్సులో కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ అప్డేట్ ప్రధానమంత్రి modi మరియు డొనాల్డ్ ట్రంప్ గురించి వస్తోంది. ప్రధానమంత్రి modi G7 summit వేదిక వద్దకు చేరుకోవడానికి ముందే డొనాల్డ్ ట్రంప్ అక్కడి నుంచి బయలుదేరి అమెరికాకు బయలుదేరారు. ఇప్పుడు ప్రధానమంత్రి modi మరియు డొనాల్డ్ ట్రంప్ G7 summit సందర్భంగా ద్వైపాక్షిక సమావేశం నిర్వహించాల్సి ఉంది. అది జరగలేదు కాబట్టి డొనాల్డ్ ట్రంప్ ఏం చేశారంటే అమెరికా చేరుకున్న తర్వాత స్వయంగా ప్రధానమంత్రి modi కి ఫోన్ చేసి అనేక సమస్యలపై చర్చించారు. ఇప్పుడు ప్రధానమంత్రి modi మరియు ట్రంప్ మధ్య జరిగిన టెలిఫోనిక్ సంభాషణ మొత్తం 35 నిమిషాల పాటు కొనసాగింది.
మరియు trump వ్యక్తిత్వం మీకు తెలుసు. ఏమైందంటే టెలిఫోనిక్ సంభాషణ సందర్భంగా డొనాల్డ్ trump ప్రధానమంత్రి modi తో కెనడా నుంచి తిరిగి వెళ్లేటప్పుడు మీరు అమెరికా మీదుగా ఎందుకు వెళ్లకూడదు, మరియు ఇక్కడ వైట్ హౌస్లో మనిద్దరం కలిసి ద్వైపాక్షిక సమావేశం కూడా నిర్వహించుకోవచ్చు. ఇప్పుడు చూస్తే డొనాల్డ్ trump చాలా హఠాత్తుగా ప్రవర్తించే వ్యక్తి. ఆయన మనసులో ఏదొస్తే అది వెంటనే చెప్పేస్తారు. బహుశా ఆయనకు ప్రధానమంత్రి modi ని వైట్ హౌస్కి ఆహ్వానించి క్రెడిట్ తీసుకుని యుద్ధాన్ని ఆపే విషయంపై భారతదేశం అసంతృప్తిని దూరం చేయవచ్చని అనిపించి ఉండవచ్చు. మరియు భారతదేశంతో సంబంధాలు కూడా తిరిగి సాధారణ స్థితికి వస్తాయి. ఇప్పుడు చూస్తే ఆఫర్ చాలా ఉదారంగా ఉంది. మరియు పాకిస్తాన్ లేదా టర్కీ వంటి నీచమైన దేశానికి ఈ ఆఫర్ ఇస్తే వారు వెంటనే అంగీకరించేవారు మరియు trump ఆదేశాల మేరకు వైట్ హౌస్కు చేరుకునేవారు. కానీ భారత ప్రభుత్వ అధికారులు డొనాల్డ్ trump ఇచ్చిన ఈ ఆఫర్ని తిరస్కరించారు. షెడ్యూలింగ్ కారణాలు మరియు సమయ పరిమితుల కారణంగా ప్రధానమంత్రి modi అమెరికా మీదుగా వెళ్లేరని చెప్పారు. ఎందుకంటే ఆయన క్రొయేషియాకు కూడా వెళ్లాలి. భారతదేశం trump ఈ ఆఫర్ని తిరస్కరించడమే కాకుండా ఈ విషయాన్ని బహిరంగంగా కూడా ప్రకటించింది. ఫోన్ కాల్ జరిగిన వెంటనే భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ సర్ ఒక ప్రకటన విడుదల చేసి డొనాల్డ్ trump ప్రధానమంత్రి modi ని ఆహ్వానించారని భారత ప్రెస్ మరియు మీడియాకు తెలిపారు. మరియు ప్రధానమంత్రి modi ఈ ఆహ్వానాన్ని తిరస్కరించారు. వీడియో రికార్డ్ చేసే సమయంలో ఇద్దరు నాయకుల టెలిఫోనిక్ సంభాషణకు సంబంధించి అమెరికా నుంచి ప్రెస్ విడుదల ఇంకా రాలేదు. ఏమైనప్పటికీ Pakistan army chief field marshal Asim Munir అమెరికాలో ఉన్న సమయంలో ప్రధానమంత్రి modi అమెరికాను సందర్శించడం సాధ్యం కాదు. ఒకవైపు trump ప్రధానమంత్రి modi ని ఆహ్వానిస్తున్నారు, కానీ మరోవైపు ఈరోజే trump వైట్ హౌస్లో ఆసిమ్ మునీర్ని లంచ్కు ఆహ్వానించారు. సాధారణంగా లంచ్లో జరిగే సమావేశాలకు వైట్ హౌస్లో మీడియా మరియు ప్రెస్ను కూడా ఆహ్వానిస్తారు మరియు నాయకుల్ని ప్రశ్నలు అడుగుతారు. కానీ ఆసిమ్ మునీర్ మరియు trump లంచ్ని ప్రెస్ మరియు మీడియా కోసం వైట్ హౌస్ మూసేసింది. అంటే ఆసిమ్ మునీర్ మరియు trump సమావేశాన్ని అమెరికన్ ప్రెస్ కవర్ చేయదు. లంచ్ అనేది కేవలం పేరుకే. ఎందుకంటే trump ఆసిమ్ మునీర్తో పూర్తి ద్వైపాక్షిక సమావేశం నిర్వహించబోతున్నారు. ఇందులో వాణిజ్యం నుంచి భద్రత, ఇరాన్ నుంచి ఇస్రాయెల్, ఆఫ్ఘనిస్తాన్ వరకు అన్నీ చర్చిస్తారు. చర్చ కంటే ఎక్కువగా ఆసిమ్ మునీర్కు వైట్ హౌస్లో ఆయన ముందు ఏం చేయాలో ఏం చేయకూడదో ఆదేశాలు ఇస్తారు. F-16 fighter జెట్ల అప్గ్రేడేషన్ మరియు IMF, ప్రపంచ బ్యాంకు నుంచి రుణాలైతే లభించాయి. ఇప్పుడు అమెరికా పాకిస్తాన్కు ఇంకా ఏమి సహాయం చేస్తుందో చూడాలి. ప్రధానమంత్రి modi మరియు trump టెలిఫోనిక్ సంభాషణలో ప్రధానమంత్రి modi డొనాల్డ్ trump ని భారతదేశంలో జరగబోయే క్వాడ్ సమ్మిట్కు మళ్లీ ఆహ్వానించారని వార్తలొస్తున్నాయి. దీనికి trump అంగీకరించారు మరియు క్వాడ్ సమ్మిట్ కోసం భారతదేశానికి తప్పకుండా వస్తానని వాగ్దానం చేశారు. భారతదేశం రాబోయే 3-4 నెలల్లో క్వాడ్ సమ్మిట్ని నిర్వహించబోతోంది. గత సంవత్సరం జో బైడెన్ భారతదేశానికి రావడానికి నిరాకరించారు. ఆ తర్వాత ఇది రద్దు చేయబడింది. నెక్స్ట్ అప్డేట్ భారతదేశం మరియు కెనడా గురించి వస్తోంది. ఇప్పుడు ప్రధానమంత్రి modi కొత్త కెనడియన్ ప్రధానమంత్రి మార్క్ కార్నీ ఆహ్వానం మేరకు G7 సమ్మిట్లో పాల్గొన్నారు. ఆ తర్వాత ఇరు దేశాల ప్రధానమంత్రులు కెనడాలో ద్వైపాక్షిక సమావేశం నిర్వహించారు. ఇందులో జస్టిన్ ట్రూడో కాలం నాటి నిర్ణయాలను వెనక్కి తీసుకుని కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి అంగీకారం కుదిరింది. ఇందులో మొదటి నిర్ణయం, రెండు దేశాలు అంటే భారతదేశం మరియు కెనడా రెండూ తమ తమ హై కమిషనర్స్ని తిరిగి నియమించి ఒకరి దేశానికి మరొకరు పంపుతాయి.
అంటే భారతదేశం మరియు కెనడా మధ్య ఇప్పుడు మళ్లీ పూర్తి దౌత్య సంబంధాలు ఏర్పడతాయి. సుమారు 9 నెలల క్రితం అక్టోబర్ 2024లో జస్టిన్ ట్రూడో కాలంలో భారతదేశం మరియు కెనడా ఒకరి దేశం నుంచి తమ హై కమిషనర్లు మరియు దౌత్యవేత్తల్ని వెనక్కి పిలిపించుకున్నాయి. ఈ దౌత్య సిబ్బంది సంఖ్యని మళ్లీ పెంచుతారు. మొదట హై కమిషనర్ని వెనక్కి పంపడంతో ప్రారంభించారు. ఈయన రాయబార కార్యాలయానికి ఇన్ఛార్జిగా ఉంటారు. దీంతో పాటు ఇద్దరు నాయకులు తీసుకున్న రెండో నిర్ణయం రెండు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందం కోసం జస్టిన్ ట్రూడో నిలిపేసిన చర్చల్ని తిరిగి ప్రారంభించటం. ఇప్పుడు భారతదేశం మరియు కెనడా బృందాలు మళ్లీ కలిసి కూర్చుని స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం చర్చల్ని ప్రారంభిస్తాయి. దీంతో పాటు మూడో నిర్ణయం సీనియర్ మంత్రుల స్థాయి నిమగ్నతలు మరియు సమావేశాల్ని తిరిగి ప్రారంభించటం. మీరు గమనించి ఉంటారు, భారత వాణిజ్య మంత్రి, విదేశాంగ మంత్రి లేదా రక్షణ మంత్రి మరియు ఇలాంటి అనేక మంత్రిత్వ శాఖల మంత్రులు ఇతర దేశాలకు వెళతారు మరియు అక్కడి నుంచి వారి మంత్రులు భారతదేశానికి వస్తారు. మంత్రుల మధ్య ద్వైపాక్షిక సమావేశాలు జరుగుతాయి. భారతదేశం కెనడా మధ్య సీనియర్ మంత్రులు అంటే కేబినెట్ స్థాయి మంత్రుల సమావేశాలు చాలా సంవత్సరాలుగా పూర్తిగా నిలిచిపోయాయి. జస్టిన్ ట్రూడో వీటిని కూడా నిలిపేశారు. ఇప్పుడు భారతదేశం మరియు కెనడా సీనియర్ మంత్రుల స్థాయి నిమగ్నతలు మరియు సమావేశాలు తిరిగి ప్రారంభించాలని నిర్ణయించుకున్నాయి. దీంతోపాటు ఇంకా అనేక ఒప్పందాలున్నాయి. అందరూ ఉత్కంఠగా ఎదురుచూసేది కెనడాలో భారతీయ విద్యార్థుల చదువుకు సంబంధించిన నిర్ణయంపైనే. ట్రూడో తీసుకున్న నిర్ణయంతో కెనడాలో భారతీయ విద్యార్థులు చదువుకోవడానికి పెద్ద ఎత్తున ఇబ్బందులు ఎదురవుతున్న విషయం తెలిసిందే. కావున దీనిపై కనుక కీలక నిర్ణయం తీసుకుంటే మళ్లీ కెనడాలో భారతీయ విద్యార్థులు చదువుకోవడానికి ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. నెక్స్ట్ అప్డేట్ భారతదేశం మరియు ఉత్తర కొరియాకు సంబంధించింది. భారతదేశం ఉత్తర కొరియాలో తన రాయబార కార్యాలయాన్ని తిరిగి తెరవబోతోంది. 2021-22లో కోవిడ్-19 సమయంలో భారతదేశం ఉత్తర కొరియాలో తన రాయబార కార్యాలయాన్ని మూసేసి అన్ని కార్యకలాపాల్ని నిలిపేసింది మరియు దౌత్య సిబ్బందిని వెనక్కి పిలిపించింది. కానీ ఇప్పుడు భారత ప్రభుత్వం ఉత్తర కొరియా రాయబార కార్యాలయాన్ని తిరిగి తెరవాలని నిర్ణయించింది. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.